హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చూడబోతున్నాము హైదరాబాద్కి అతి దగ్గరలో తుక్కుగూడ సమీపంలో శ్రీనగర్లో వెలసిన శ్రీ స్వయంభు వెంకటేశ్వర స్వామి దేవస్థానము. దాదాపుగా నాలుగు వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన అతి పురాతన దేవస్థానం శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. పచ్చని చెట్లతో ఎంతో విశాలమైన ప్రాంతం. ఇక్కడి నుండే మనం మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. పచ్చని ప్రకృతి ఒడిలో ఈ దేవస్థానం ఎంతో కనువిందు చేస్తుంది. ఈ దేవస్థానం యొక్క పూర్తి చరిత్ర తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఎంట్రన్స్ లో అతి పురాతన కళ్యాణ మండపం చూడవచ్చు, రాళ్లతో కట్టింది. అలాగే ఇక్కడ కుటుంబ సమేతంగా ఉన్నటువంటి స్వామివారి విగ్రహాలు కనులకి ఎంతో కనువిందు చేస్తాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఇది మెయిన్ ఎంట్రన్స్. వీడియో మాత్రం పూర్తిగా చూసేయండి, లోపల చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి రాయిలో దేవుడున్నాడు. మరి వాటి చరిత్ర కూడా తెలుసుకుంటాం. అంతకన్నా ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. లోపలికి రాగానే కుడి దిక్కున స్వయంభుగా వెలిసిన శ్రీ వీరాంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి. ఒకసారి చుట్టూ ఎలా ఉందో చూద్దాం. వావ్, వ్యూ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. వావ్, చాలా బాగుంది. వీకెండ్ లో మాత్రం తప్పక ప్లాన్ చేసుకోండి. ఈ టెంపుల్ దాదాపుగా నాలుగు వేల సంవత్సరాల క్రితంది. మరి ఇక్కడ స్వయంభుగా శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వెలిసిందని చరిత్ర చెబుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఇక్కడ ప్రతిదీ కూడా చాలా ముఖ్యమైనది. ఒకసారి లోపల చూసేద్దాం పదండి.
ఇక్కడ ప్రతి గుట్టకు దేవుడున్నాడు, ప్రతి బండలో దేవుడున్నాడు, ప్రతి రాయిలో దేవుడున్నాడు. పెద్ద గుండ్ల మధ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిండు. వర్షం పడితే ఒక్క నీళ్ళ బొట్టు కూడా ఇక్కడ పడదంట. ఒకసారి మనం లోపల చూడవచ్చు, స్వయంభుగా వెలిసిన బాల హనుమాన్ మరియు అలాగే గరుడ దేవుడు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వయంభుగా వెలిసిరని పూజారి చెప్తుండు. పూర్తిగా తెలుసుకుందాం పూజారిని అడిగి. అంతకన్నా ముందు చుట్టూ ఏముందో ఒకసారి చూసేద్దాం. అలాగే స్వామివారి పాదాలు కూడా ఉన్నాయంట, అవన్నీ కూడా చూద్దాం. ఒక్కసారి ఆ స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మీరు చూడవచ్చు స్వయంభుగా వెలిసిన శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి. జై శ్రీమన్నారాయణ. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ భక్తుడికే స్వామివారు కళ్ళు ప్రసాదించారని చరిత్ర చెబుతుంది. పూర్తిగా వివరంగా మనకు పూజారి గారు చెప్తారు, విందాము. అంతకన్నా ముందు ఇక్కడ ప్రతి రాయిలో దేవుడున్నాడు, మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ శివుని కూడా దర్శనం చేసుకోవచ్చు. గుండ్ల మధ్యలో వెలిసిండు, శివకేశవులుగా వెలిసిరని కూడా ఇక్కడ చరిత్ర చెబుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మనము శివుని దర్శనం చేసుకుంటున్నాము. లింగ రూపంలో వెలిసినటువంటి శివయ్య. ఓం నమ శివాయ. మరి అతి పురాతనమైన ఈ దేవస్థానం యొక్క చరిత్రను పూజారిని అడిగి తెలుసుకుందాం, పదండి.
ఉన్న శ్రీ ఆదిలక్ష్మి అలివేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం thukkuguda మున్సిపాలిటీ శ్రీనగర్ గ్రామంలో సుమారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిగా స్వయంభుగా స్వామివారు ఉద్భవించడం జరిగింది. పూర్వము సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం వెంకన్న శెట్టి అని దేవరకొండ వాస్తవ్యులు, ఆయన పుట్టుకతో పుట్టుకతో గుడివాడు. ఆయనకు ఎవరో చెప్పంగా తిరుపతిలో సేవ చేసుకుంటే నీకు రెండు కళ్ళు వస్తాయని చెప్పడంతో ఆయన ఇద్దరు భార్యతో కలిసి తిరుపతి వెళ్ళాలని నిర్ణయించుకొని మార్గం వెళ్తూ ఈ దేవస్థానం దగ్గర విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్న సమయంలో అర్చకత్వ రూపంలో అర్చక రూపంలో స్వామివారు ఆ వెంకన్న శెట్టి దగ్గర వచ్చి, నువ్వు తిరుపతి వెళ్ళడం తెలిసింది మాకు, అక్కడ వరకు వెళ్ళడం వ్యర్థము, ఇక్కడనే స్వామివారు స్వయంభుగా వెలిసిన స్వామి, ఆయనకు ఇక్కడ ధార్మిక కార్యక్రమాలు చేస్తే నీకు రెండు కళ్ళు వస్తాయని చెప్పడంతో ఆ వెంకన్న శెట్టి లోపలికి వచ్చి స్వామివారిని సేవించి ఆ రెండు గోపురాలు ఆ కోనే తవ్వడం వల్ల ఆయనకు రెండు కళ్ళు వచ్చడం జరిగింది. అప్పటి నుంచి పూర్వం నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని మా వంశీకులు ఏడు తరాల నుంచి ఈ యొక్క దేవస్థానం నిర్వహిస్తూ ఉత్సవాలు, vaikunta ekadashi, గోదా కళ్యాణం వైభవంగా జరుగుతుంది. దేవస్థానంలో స్వామి వెంకటేశ్వర స్వామి కాకుండా శివకేశవులు ఇద్దరు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి శివుని దర్శనం చేసుకొని స్వామివారిని సేవిస్తే ఆ యొక్క అనుకున్న కోరికలు, ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయని ఈ యొక్క దేవస్థాన ప్రాశస్త్యం.
ఇంకా మనము స్వామివారి పాదాలు, అలాగే ఇక్కడ వీరభద్రుడు కూడా వెలిసిండు, వీరభద్రుడు కూడా దర్శనం చేసుకోవచ్చు మనం. ఇప్పుడు స్వామివారి పాదాలు చూద్దాము. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, ఒకసారి మనం చూడవచ్చు. స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ బాలాజీ దేవస్థానం ఇది. తప్పక మీరు కూడా చూడండి, దర్శనం చేసుకోండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే షేర్, లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్.